జై భీమ్, జై భీమ్, జై భీమ్. మతంవాది, మతంవాది. జోహార్ doctor B R Ambedkar, Johar doctor B R Ambedkar, Johar doctor B R Ambedkar. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమిత్ షాను వెంటనే పార్లమెంటు నుంచి, అమిత్ షాను వెంటనే పార్లమెంట్ నుంచి, అమిత్ షాను వెంటనే పార్లమెంట్ నుంచి. Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah. Amit షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఓరారి మతం మాది, ఓరారి మతం మాది. వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి రాజ్యాంగం. ఓరారి మతం మాది. జై భీమ్, జై భీమ్. బీసీ సంఘం నాయకులు జయకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు అంబేద్కర్ మహానుభావుడి వెలుగులో ఈరోజు పయనించి జీవితం కొనసాగిస్తున్నారంటే అది మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం. కానీ ఈరోజు ఎవరికి వారప్పుడు నిరసన వ్యక్తం చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులందరికీ జై భీములు తెలియజేసుకుంటున్నాను. కానీ రాని వారి పట్ల నేను చాలా బాధ వ్యక్తం చేస్తూ
జరుగుతున్న సందర్భంలో సాక్షాత్తు హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు రాజ్యాంగ నిర్మాణ సభకు అధ్యక్షులు కర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేసి భారతదేశంలో ఉన్నటువంటి మేధావుల, ప్రజాస్వామ్యవాదుల మనోభిప్రాయాలను కించపరిచారు.
సెకండే ఒక సెకండే ఇస్తున్నాం.
అందుకు అతన్ని పార్లమెంటు నుంచి హోమ్ మినిస్టర్ స్థానం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రజాస్వామ్య సంఘాలన్నీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాలు, అలాగే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా అతన్ని అమిత్ షాను పార్లమెంటు నుంచి, హోమ్ మినిస్టర్ స్థానం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ.
దళిత బీసీ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రాస్తారోకో కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నామనేది ఇంతవరకు మాట్లాడినటువంటి వ్యక్తులు వక్తలు వివరించారు. ప్రధానంగా కేంద్రంలో మూడోసారి అధికారం లేకొచ్చినటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం కేంద్ర హోంశాఖగా ఉంది. గతంలో గుజరాత్ లో అల్లర్లో సృష్టించి రౌడీ షీటర్ గా ఉన్నటువంటి ఒక కేంద్ర హోంశాఖ మంత్రి.
సంఘాలకు, మహిళా పేద వర్గాలకు మా జైభీములు. సోదరులారా, మరి పదిహేడో తారీఖున కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి తక్కువ చేసి మాట్లాడడం, దేవుణ్ణి తలుచుకుంటే మీకు మోక్షమైన వస్తుంది, పదే పదే అంబేద్కర్ గారి పేరును తలుచుకుంటున్నారని చెప్పడం చాలా విడ్డూరకరమైన విషయం. అయితే మిత్రులారా, అమిత్ షా గారు నిజంగా ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను అందరినీ సమానంగా చూస్తాను, అందరికీ సమానంగా పాలన అందిస్తానని చెప్పేసి వచ్చినటువంటి ఆయన ఈ రోజు అదే రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి ఆ విధంగా కించపరిచి మాట్లాడడం అది ధర్మం కాదు. మరి మిత్రులారా, ఏ దేవుడు మన ప్రజల కోసం ఈ ప్రజల కోసం కొట్లాడలేదు. ఏ దేవుడు మరి.
మహానుభావుడు. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఒక అట్టడుగు బలహీన వర్గ ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచి మాట్లాడడం, చట్టసభలు అది చట్టసభల్లో మాట్లాడడం, హోమ్ మినిస్టర్ గా ఉండి మాట్లాడడం ఒక సిగ్గుచేటని. ఇకనైనా వెంటనే అమిత్ షా గారిని వెంటనే సస్పెండ్ చేయడమే, సభ్యత్వం నుంచి సస్పెండ్ చేయడం, అట్లాగే వెంటనే అరెస్ట్ కూడా చేయాలని ఒక సిపిఐ పార్టీగా ప్రజా సంఘాలు ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరం కలిసి సమక్షంలో మాట్లాడుతూ తెలియజేస్తున్నారు.
మరియు మహిళా మండలకు, పాత్రికేయులకు, పోలీసు వారికి నా నమస్కారములు. జై భీము. ఈరోజు మనము ఈ యొక్క అమిత్ షా గారి వల్ల, ఆయన చేసిన మాటల వల్ల కోరుతున్నాను. నేనైతే ఖచ్చితంగా అది జరిగేంత వరకు ప్రాణత్యాగానికి కూడా సిద్ధంగా ఉంటానని తెలియజేస్తున్నాను. ఈ యొక్క అమిత్ షా యొక్క తెలివిలేని మాటల వల్ల అవి ఎంత దూరం అవుతున్నాయని గమనించలేకపోతున్నారు. నాయన అమిత్ షా అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంబేద్కర్ అని పలుకుతున్నారని అంటున్నావు. పౌరుడు స్వేచ్ఛ.